గెలిచిన ఓటమి రాసినవారు గారు రామాపురంలో ఉన్న మహేశం అనే రైతు యువకుడు స్వతహాగా తెలివైనవాడు సరదా మనిషి అందము డబ్బు తెలివితేటలు పుష్కలంగా ఉన్న అతడికి పిల్లనిస్తామని మంది ముందుకు రాసాగారు కాని వాళ్లనెవ్వరినీ చేసుకోగాక చేసుకోనని మహేశం ఖచ్చితంగా చెప్పేశాడు మనవడి ధోరణి నచ్చని మహేశం తాత శివయ్య అతన్ని ఒకనాడు దగ్గరకు పిలిచి ఏరా చూపించిన పిల్లను నాకొద్దు పొమ్మంటే నీకు పెళ్లి ఎప్పుడయ్యేటట్టు మీ అమ్మ చేతికి ఆసరా ఎప్పుడు దొరికేటట్టు అన్నాడు తాత మాటలకు మహేశం నవ్వి కింద ఆసరా కోసమా తాత నా పెళ్లి కోసం కలవరిస్తున్నది ఆ మాట ముందే చెబితే ఏనాడో ఒక మంచి పనిపిల్లమె తాలికట్టి తీసుకొచ్చి ఉండేవాణ్ణే అన్నాడు మనవడి చమత్కారానికి శివయ్య కూడా నవ్వుతూ మాటలకేం కాని చూపిన ప్రతి పిల్లను కాదన్నావంటే చివరకు నాలాగే మీ నాయనమ్మ లాంటి ఎవర్తి పాలనో పడగలవు అన్నాడు శివయ్య మాటలు విన్న మహేషం నాయనమ్మ అవునురా మహేశం అరచెయ్యంత ఇంట్లో ఆరు సుఖాలు అమర్చి పెట్టగల ఆడది విషం కాదు మరి అంటూ దీర్ఘం తీసింది మహేశం నవ్వుకుంటూ తెల్లవారి లేస్తే బ్రతుకంతా గడిచేది భార్యతోనే ఎంత ఇంట్లో పనిచేసేదానికైనా కాస్తో కూస్తో చురుకుదనము తెలివితేటలు ఉండద్దా తాతయ్య అలాంటి పిల్ల దొరికిన నాడే పెళ్లాడతాను అన్నాడు ఇలా ఉండగా పక్కపల్లెలో ఉంటున్న శివయ్య స్నేహితుడు రమణయ్య అనే మరొక వృద్ధుడు శివయ్యను చూడటానికి వచ్చాడు ఇద్దరూ ఏవేవో కబుర్లు చెప్పుకోసాగారు ఆ సమయంలో ఇంట్లో చలాకీగా తిరుగుతున్న మహేశాన్ని చూసి రమణయ్య నీ మనవడేవాట్రా శివయ్య అని అడిగాడు అవును మా సూరయ్య పెద్ద కొడుకు మహేశం అన్నాడు శివయ్య అలాగా చాలా పెద్దవాడయ్యాడే పెళ్లి ప్రయత్నాలేమైనా చేస్తున్నారా అని అడిగాడు రమణయ్య శివయ్య తన మనవడి ధోరణి గురించి రమణయ్యకు చెప్పాడు బావుంది మీవాడు నా మనవరాలు గౌరమ్మకు సరైన జోడులో ఉన్నాడు అన్నాడు రమణయ్య మీ మనవరాలు అంత తెలివైందా అని ప్రశ్నించాడు శివయ్య కుతూహలంగా రమణయ్య మనవరాలంటే ఏమనుకున్నావు తెలివితేటల్లో నీ మనవడు దాని ముందు తీసికట్టనుకో అన్నాడు రమణయ్య గర్వంగా స్నేహితుడి మాటలకు శివయ్య రోషపడి అయితే నా మనవడు వచ్చి ఆ సంగతేదో మరి అన్నాడు మహేశం ఒక్కడూ రమణయ్యతో కలిసి వెళ్లేటట్టు గౌరీని చూసి నచ్చితే పెళ్లాడేటట్టు నిర్ణయమైంది ఇద్దరూ బయలుదేరారు ఇంట్లో అడుగు పెడుతూనే రమణయ్య ఇంటిల్లిపాదిని కేకలు పెట్టి పిలిచి మా శివయ్య బావ మనవడు అంటూ మహేశాన్ని అందరికీ పరిచయం చేశాడు తర్వాత మనవరాలు వైపు చూస్తూ గౌరమ్మ మనవడు గొప్ప తెలివైనవాడని మా శివయ్య తెగ మురిసిపోతున్నాడు నా మనవరాలు నీ మనవడకేమీ తీసిపోదని చెప్పి కావలసి వస్తే వచ్చి చూసుకోమని పందెం కాసి మరీ మహేశాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను అన్నాడు తాత మాటల్లో లేలగా ధ్వనిస్తున్న భావం అర్థమయ్యి ముఖం ఎర్రపడింది ఆకర్షణీయంగా చురుకుగా ఉన్న గౌరీ ముఖం చూడగానే పర్వాలేదు తెలివైన పిల్లై అన్న భావం కలిగింది మహేశానికి మహేశం గౌరీ వైపు చూసి చిరునవ్వుతో నాకు చాలా దాహంగా ఉందండి తోడకుండా పట్టకుండా మనిషికి అందని ఎత్తులో ఉండే తియ్యటి నీళ్లు మీ ఇంట్లో కాస్త ఇప్పిస్తారా అన్నాడు గౌరీ చిరునవ్వుతో తల ఊపి క్షణంలో తెస్తాను అన్నది ఉన్నది ఉన్నట్టే తాగుతారా మనిషి చేసుకున్న వాటిల్లో తాగుతారా అని మహేశాన్ని ప్రశ్నించింది ఉన్నది ఉన్నట్టు తాగలేను లోటాలో తెచ్చిపెట్టండి అన్నాడు మహేశం పిల్ల అని అనుకుంటూ రెండు నిమిషాల్లో గౌరీ నిండా కొబ్బరి నీళ్లు తీసుకుని వచ్చింది అందరూ గౌరీని అడిగి లోటాలో ఏమున్నదో తెలుసుకుని ఆశ్చర్యపోయారు ఇవా నువ్వు బడిగిన నీళ్లు అంటూ రమణయ్య మహేశాన్ని మెచ్చుకున్నాడు మహేశం రమణయ్యతో సగం చచ్చిన కోసం పూర్తిగా చచ్చేదాని వల్ల సుఖంగా బ్రతికేవాళ్లెవరో చెప్పమనండి మీ మనవరాలిని అన్నాడు అందుకు గౌరీ నవ్వుతూ అవన్నీ ఏమిటో చెబుతాకాని ఆ సుఖంగా వాళ్ళు మీ ఇంటికి ఎన్నాళ్లకొకసారి వస్తారు అని ప్రశ్నించింది వెంటనే మహేశం ముఖం వికారంగా పెట్టి ఛీ వాళ్లు మా ఇంటికి అసలు రానే రారు అన్నాడు రక్షించారు ఇక వినండి సగం చచ్చేది ఎరా దానికోసం వచ్చి పూర్తిగా చచ్చేది చేప ఆ చచ్చిన చేపలను అమ్ముకొని సుఖంగా బతికేవాళ్లు పెస్తవాళ్లు అని జవాబిచ్చింది గౌరీ రమణయ్య తన మనవరాలి తెలివితేటలకు ఆనందపడిపోతూ మహేశాన్ని ఇక నీ పరీక్ష అయినట్టేనా అని అడిగాడు మహేశం ఇంకొక ప్రశ్న ఉందండి అని గౌరీతో మొదటిదాన్ని సేవిస్తేనే బ్రతుకు గడిచేది రెండవది లేకపోతే ఊళ్ళో కలి ఎవరింటికి రాడు మూడవది నాలుగవది లేకపోతే బ్రతకలేం ఎక్కువైతే ఒకదానికొకటి తోడై సర్వనాశనం చేస్తాయి ఐదోది అనంతం ఈ ఐదు ఏమిటో చెప్పండి చూద్దాం అన్నాడు గౌరీ కనీ కనిపించని చిరునవ్వుతో తలవంచుకుని తెలియదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది గర్వంతో విజయగర్వంతో కేసి చూస్తూ నేను మా తాత గెలిచినట్టేనా ఏదీ పందెం అన్నాడు రమణయ్య ఏం సమాధానం చెప్పాలో తోచక తికమకపడ్డాడు అది గమనించిన మహేశం ఏమీ వద్దులేండి మీ గౌరిని మా ఇంటికి కోడలిగా పంపించేయండి చాలు అన్నాడు ఆ తర్వాత నెల తిరగకుండా గౌరీకి మహేశానికి పెళ్లి జరిగిపోయింది అత్తవారింటికి వచ్చాక ఒకరోజు గౌరీ భర్తతో మీకొక సంగతి చెప్పాలి అన్నది ఏమిటో చెప్పు అన్నాడు మహేశం పెళ్లికి ముందు నన్ను ప్రశ్నించారే అది అంటూ గౌరీ చిన్నగా నవ్వి మీరు ప్రశ్నించిన ఐదు పృథివ్యప్ తేజోవాయు రాకాశాలనే పంచమహాభూతాలు మొదటిదైన పృథువి అంటే భూమిని సేవించి పంటలు పండిస్తేనే బ్రతుకు రెండవది నీరు అది లేకపోతే ఊళ్ళో కలి అంటే చాకలి ఎవరింటికి రాడు మూడు నాలుగు వాయువు గాలి నిప్పు లేకపోతే బ్రతకలేం ఎక్కువైతే ఒకదానికొకటి తోడై సర్వనాశనం చేస్తాయి ఐదవదైన ఆకాశం అనంతం అన్నది గౌరి మహేశం అంతా విని తెల్లబోయి చూస్తూ సమాధానం తెలిసి పెళ్లికి ముందే ఎందుకు చెప్పలేదు అన్నాడు అందుకు గౌరీ మీరడిగిన మొదటి రెండు ప్రశ్నలకు నేను సరైన సమాధానాలు ఇవ్వగానే మీరు ఓడిపోతున్నట్టుగా ముఖం పెట్టారు ఆఖరి అస్త్రంతోనైనా శత్రువును లొంగదీయాలన్నంత పట్టుదలగా ఆఖరి ప్రశ్న అడిగారు అప్పటికే నేను మీకు నచ్చానని ఇంకా అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పకపోయినా నన్ను పెళ్లాడతారని నాకు గట్టి నమ్మకం కలిగింది అందుకే ఆఖరి ప్రశ్నకు జవాబు చెప్పలేకపోయినట్టు నటించి విజయం మీకే దక్కేట్టు చేశాను తమకంటే తమ భర్తలే గొప్పవాళ్లు కావాలని కదా మా ఆడవాళ్లు కోరుకునేది అన్నది భార్య తెలివికి గడుసుతనానికి లోపల పొంగిపోతూనే అయితే ఇంతకు నేను ఓడిపోయానంటావు అన్నాడు మహేశం ఏమో గెలిచి ఓడారో ఓడి గెలిచారో మీకే తెలియాలి అన్నది గౌరీ మహేశం తృప్తిగా నవ్వుతూ ఓడి గెలిచాను పరీక్షలో ఓడి నిన్ను గెలుచుకున్నాను అన్నాడు